అవని అయితే అందరికీ కాఫీలు ఇచ్చి పల్లవికి అయితే పాలు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అదే టైంలో పల్లవి అవని రావడం చూసి వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, నాకు అర్జెంటుగా అబార్షన్ ట్యాబ్లెట్లు కావాలి. నేను ఈ బిడ్డని కడుపులో మోసే ఉద్దేశం నాకు లేదు. నాకు అర్జెంటుగా అబార్షన్ ట్యాబ్లెట్లు అరగంటలో పంపించు అనేది అంటూ ఉంటుంది. అలానే అమ్మా, నీ మంచి కోసం నేను ఏదైనా చేస్తాను చెప్పు అనేది అంటూ ఉంటాడు. ఇక అవని అయితే ఏంటి పల్లవి ఎలాంటి నిర్ణయం తీసుకుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అదే నాన్న, నేను ఈ బిడ్డని అస్సలు మోయను. నాకు ఈ బిడ్డని మోయడం అస్సలు ఇష్టం లేదన్న విషయం మీకు తెలుసు కదా, అందుకే నాకు అబార్షన్ ట్యాబ్లెట్లు అర్జెంటుగా పంపించండి అనేది అంటూ ఉంటాడు. నేను అబార్షన్ ట్యాబ్లెట్లు పంపిస్తానమ్మా, కానీ నువ్వు అబార్షన్ చేసుకున్న విషయం, నీకు ఎలా అబార్షన్ అయిందన్న విషయం వాళ్ళు అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు అనేది అంటూ అంటూ ఉంటాడు చక్రవర్తి. ఆ మాటలకి ఎలాగో ఇంట్లో అవని నా మీద అబార్షన్ అవాయిడ్ అయ్యేటట్లుగా చిన్న చిన్న ఇన్సిడెంట్లు కల్పించాను. ఇప్పటికే చాలామందికి చిన్న చిన్నగా డౌట్ ఉంది అవని మీద. ఇప్పుడు నేను కానీ తన చేతుల మీదుగా నాకు ట్యాబ్లెట్ ఇస్తే అది అన్నంలోనో అవని పెట్టిన అన్నంలోనో పాల్లోనో కలుపుకొని తాగేస్తాను. అలాగైతే అవని నాకు అబార్షన్ చేసిందని వాళ్ళు మనసులో చిన్నది బయటకు వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇది ఇది చాలు అవని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి. నన్ను నాకు అబార్షన్ అవ్వడానికి అవని చేసిన ప్లాను ప్లాన్కి అందరూ అవనినే అంటారు. ఈ అమ్మ ఇప్పటికే కొంచెం డౌట్ ఉంది, ఇదిగానే అయితే గ్యారంటీగా అవని మీద ఫుల్గా డౌట్ పడతారు అని చెప్పి పల్లవి అయితే వాళ్ళ నాన్నకి తన ప్లాన్ గురించి అయితే చెప్తూ ఉంటుంది. అదంతా విన్న అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎంతకు తెగించావు పల్లవి, ఎంత నేరానికి కూడా ఒడిగడుతున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ పల్లవి చేసిన ప్లాన్ విని షాక్ అయ్యి అక్కడి నుంచి పాలు ఇవ్వకుండా అవని అయితే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా అయినా పల్లవిని దీని నుంచి ఆపాలి అనేది అనుకుంటూ ఉంటుంది. నాకు అదే కావాలక్క, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వడమే నాకు కావాలి అని చెప్పి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది అవనిని చూస్తూ. ఇక అవని అది గమనించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.